మన శరీరంలో ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ, చెడు కొలెస్ట్రాల్, దాన్ని ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ, దాన్ని న్యాచురల్గా తగ్గించుకోవడం ఎలాగో చూద్దాం. సో ఒక simple drink or best drink చెప్తాను. సో that మనకు ట్రైగ్లిజరైడ్స్ ఎంత ఎక్కువ ఉన్నా, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎంత ఎక్కువ ఉన్నా తగ్గిపోతాయి. సో ఒక గ్లాస్ మజ్జిగ తీసుకోండి, దాంట్లో ఒక పావు టీ స్పూన్ మెంతులు మరియు హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఈ రెండింటిని మిక్సీలో వేసి పొడి చేసి ఆ పొడిని ఈ బటర్ మిల్క్లో మజ్జిగలో కలపండి. దీంతో పాటు ఒక రెండు వెల్లుల్లి పాయలు తీసుకోండి, దానికి కొంచెం అల్లం ముక్క కలపండి, దానికి కొన్ని కరివేపాకులు, ఫ్రెష్ కరివేపాకులు వేసి ఈ మూడింటిని కలిపి, అంటే వెల్లుల్లి రెండు, కొంత అల్లం, కొన్ని కరివేపాకులు ఆకులు కలిపి ఒక పేస్ట్ లాగా మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేయండి. మిక్సీ వాడండి, లేదంటే రోలు రోకలి లాంటిది దంచుకొని పేస్ట్ చేసి ఆ పేస్ట్ని కూడా ఈ బటర్ మిల్క్ మజ్జిగలో కలపండి. వీటితో పాటు ఒక చిటికెడు పసుపు మరియు ఒక చిటికెడు నల్ల మిరియాల పొడి కలపండి. సో ఇవన్నీ కలిపిన ఈ మజ్జిగను మీరు డైలీ రెగ్యులర్గా ఉదయం పూట ఒక గ్లాస్ తాగితే కనుక రెగ్యులర్గా టూ టు త్రీ మంత్స్ తీసుకోండి. మీకు ఎంత ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్నా, చెడు కొలెస్ట్రాల్ ఎంత ఎక్కువ ఉన్నా కంప్లీట్గా విత్ ఇన్ నార్మల్ వచ్చేస్తుంది టూ టు త్రీ మంత్స్. అయితే ఈ డ్రింక్ బెస్ట్ డ్రింక్, కానీ దీంతో పాటు మన ఆహార నియమాలు కూడా కరెక్ట్గా ఉండాలి. ట్రైగ్లిజరైడ్స్ తగ్గాలన్నా, చెడు కొలెస్ట్రాల్ తగ్గాలన్నా మెయిన్గా మనం లో కార్బోహైడ్రేట్ తినాలి. అంటే వైట్ రైస్, వీట్ మానేసి ఓన్లీ మిల్లెట్స్ తినండి. దాంతోపాటు పొద్దున ఒక వెజిటేబుల్ జ్యూస్ తాగండి. అలాగే వీలైనంత వరకు బ్రేక్ఫాస్ట్లో మొలకలు మాత్రమే తినండి. ఈ విధంగా చేస్తే ట్రైగ్లిజరైడ్స్ పెరగవు, చెడు కొలెస్ట్రాల్ మనకు పెరగవు. ఎందుకంటే ట్రైగ్లిజరైడ్స్ మరియు చెడు కొలెస్ట్రాల్ ఎక్కువ ఉంటే కనుక గుండె జబ్బులకు దారితీస్తాయి. ఓకేనా? ఈ డ్రింక్ తాగి చూడండి, డెఫినెట్గా ట్రైగ్లిజరైడ్స్, చెడు కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళకు బెస్ట్ రిజల్ట్స్ వస్తాయి. Thank you.